చెప్పు, ఏం చేస్తాం? చిరంజీవి లేక స్వయం కృషి చేసి కనుక్కోవాలి.
మున్నా మున్నా మున్నా.
మనకు ఆన్లైన్ చూసి బలుపు రాదు బాబాయ్, మనంతా చిరంజీవి టైపు, స్వయం కృషి.
డబ్బు సంపాదించడం అంత ఈజీ అనుకుంటున్నావా?
డబ్బు సంపాదించడం పెద్ద గొప్ప విషయం కాదు.
ఎవడది?
ఛాలెంజ్ లో చిరంజీవి నాన్న.
వాల్యూమ్ కొంచెం తగ్గించాడు.
ఎట్టి సినిమా.
ట్యాక్స్ డబ్బు ఎవరు ఇస్తారు అనుకున్నావు? నీ బాబు ఇస్తాడు అనుకున్నావా?
ఓయ్ డ్రైవర్ వి మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. సామాన్లు
ఈయనెవరు?
చిరంజీవి అని.
చాలా బాగా చేస్తారు.
అదే నొక్కుని పోయింది. పెద్ద పాట లేకుండా ఏంటో అనుకున్నాను, అది కూడా కవర్ అయిపోయింది.
ఆయన టైమింగే టైమింగ్ అండి.
ఎవడికి రాదు.
హలో, అంజలి ఉంటే కొంచెం పిల్లమ్మా.
మీరెవరండి?
ఆ, చిరంజీవి మాట్లాడుతున్నా.
అంటే?
అల్లు రామలింగ అల్లుడు, అల్లు అరవింద్ బావమరిది. నువ్వు ఫోన్ ఇవ్వయ్యా.
అంజలి, నీకే ఫోన్.
ఎవరు?
ఎవరో పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నయ్యమ్మా.
చూడు చోటు ఒకటే గుర్తుపెట్టుకో, చిరంజీవి cinema first day ticket దొరికినట్టు మన లాంటి వాళ్ళకి రేరుగా ఇలాంటి రాడ్ దొరుకుద్ది.
ఒక పోలీస్ కానిస్టేబుల్ కుమారుడైండి ఇంత ఉన్నత స్థాయికి రాగలిగాడు అనుకున్నప్పుడు, సరే ఒక రైతు కొడుకుని నేను కూడా రావచ్చు ఇలాంటి స్థాయికి అని చెప్పి నేను సినిమాలోకి రావడానికి ఒక నిర్ణయం తీసుకున్నాను. నా అభిమాన హీరో మెగాస్టార్ చిరంజీవి గారికి నమస్కారం సార్.